Audio Jungle.
ఇండియన్ రెడ్క్రాస్ వరంగల్ రూరల్ జిల్లా ఆధ్వర్యంలో ప్రాణాలను కాపాడిన రక్తదాతలకు సన్మానం. ఎక్కువసార్లు రక్తదానం చేసిన ప్రాణదాతలకు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా Indian Red Cross Society Warangal rural జిల్లా managing committee member Nadem Shantikumar, I M F అధ్యక్షులు డాక్టర్ లెక్కల విద్యాసాగర్ రెడ్డి ఆధ్వర్యంలో సానబోయిన రాజ్కుమార్ ఎన్ఆర్ఐ ఇరవై నాలుగు సార్లు రక్తదానం చేయటమే కాక గాంధీ జయంతి, కేసీఆర్ గారి జయంతి సందర్భంగా ఎనిమిది సంవత్సరాలుగా పదహారు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తాన్ని సేకరించి బాధితులను ఆదుకున్నారు. ఎర్రబోయిన రాజశేఖర్ ఇరవై రెండు సార్లు, పంజాల రాజు ఇరవై నాలుగు సార్లు, రవి ఇరవై ఒక్క సార్లు, వడ్నాల వంశీకృష్ణ రోగులకు రక్తదానం చేశారు. ఆపద సమయంలో రక్తదానం చేయటమే కాకుండా తోటి వారితో రక్తదానం చేయించిన దాతలను గుర్తించి వారిని పూలమాలలు, శాలువాలతో సన్మానించారు.
అన్న తండ్రి మేడం ఉండండి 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 అక్కడ ఉండండి.
మీరు దిగిన అందరు కప్పినాక మీరు వెనుక వాళ్ళ ముందు ఉండాలి, బెటర్ ఇక అందరు పడతారు ఇక. స్వామి సురేష్ వెనుకపోనా సురేష్ అందరు అయిపోయిన తర్వాత వెనుకపోతే అయిపోతుంది.
చెప్పండి.
అందరు అయిపోని సురేష్ భాయ్
కొంచెం వెనక వస్తే అన్న మళ్ళీ పడతారు.
అందరు కప్పులు నిలబడాలి ఇక. ఇక బెటర్ ఇక. పడ మంచి కప్పు ఉంటే అయిపోగా
నేను
మనది కాదు మంచిగా.
పంపుతుంది
ఇందులో చేస్తావా
తెలుగు పంపుతుంది ఈ వాట్సాప్ పెడతా వీడియో
వీడియో కూడా వాట్సాప్ మాట్లాడి
మొత్తం టోటల్ పంపిస్తారు
అనుకున్నా అన్న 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 మీరు అందరు అనుకున్నారు
సార్ నాకు
అట్లుండదు.
అందరూ ఇద్దరు అనుకుంటారు.
ఎందుకు అందరు అనుకుంటే
మరి ఈయన కట్ అయిపోవాలి,
వస్తారు, అందరు వస్తారు. ఇంకోటి మిగిలిందా? వంశీకే రాదు. అవును కపూర్ అవును
ఇది కట్ అవుతాను. ఇది వెనుకకొస్తే అన్న కొంచెం ముందుకు రా అన్న, ఒకసారి చూడండి ఇక్కడ.
నవ్వు అంటావా?
ఏ అవడం కానీ మాస్క్ అయితే నవ్వు ఒకటే.
Message.
ఓకే.
తెలియజేసుకుంటున్నాను. Thank you.
World donor సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ సమావేశానికి అధ్యక్షత వహించిన నారాయణ శాంతకుమార్ గారికి, ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ లెక్కల విద్యాసాగర్ రెడ్డి గారికి, ఎన్ఆర్ఐ మిత్రులు రాజ్ కుమార్ గారికి మరియు నా తోటి డోనర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నా. బ్లడ్ డొనేషన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క యువతి యువకుల్లో అవగాహన కల్పించి మనం ప్రతి ఒక్కరికి సాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే దీనివల్ల వచ్చేటువంటి నష్టం కూడా ఏం లేదు. మినిమం మన యొక్క వెయిట్ నలభై ఐదు కేజీలు ఉన్నవారు, అదేవిధంగా మన శరీరంలో ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. మనం తీసుకునేది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్, దానివల్ల వచ్చేటువంటి నష్టం కూడా ఏం లేదు. కానీ రక్తదానం ఇచ్చి మనం ప్రాణాన్ని కాపాడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్ని ఎవరైనా ఇవ్వచ్చు, దానికి అభ్యంతరం లేదు. చాలామంది అపోహలు ఉంటాయి, అవగాహన లోపం కూడా ఉన్నది చాలామందికి ఇప్పటికి కూడా. అలాంటి అవగాహన రాహిత్యాన్ని అక్కడ తీసేసి అందరం కూడా మన వంతు సాయంగా సమాజంలో ఇవాళ జరుగుతున్నటువంటి కరోనా విపత్కరాన్ని చేయడానికి ప్లాస్మా కానీ, అదేవిధంగా ఆపదలో ఉన్నట్టు అందరికి కూడా మనం రక్తాన్ని ప్రాణదాతలు కాండని మా యొక్క అందరి తరపు నుంచి కూడా మీ అందరినీ వేరు చేస్తున్నాం. అదేవిధంగా నర్సంపేటలో ఒక ఇరవై యూనిట్లు ఏర్పాటు చేశారు. నర్సంపేట కూడా ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది బ్లడ్ లేక చనిపోతున్నటువంటి అవగాహన ఉంది కాబట్టి బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేయాలని ఐఎంఏ వారికి మరియు మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.
అంత దగ్గర పోయి అందరు దిగారా?
బరాబరే మంచిగానే వస్తాను
ఓకేనా?
ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ దినోత్సవంగా నర్సంపేటలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో
అనుకున్నా కానీ.
చేపడుతున్న కార్యక్రమానికి ఐఎంఏ డాక్టర్ పెద్దోడు విద్యాసాగర్ రెడ్డి గారు, మరి అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ నుండి మేడం గారు, ఒక మనిషి ఆపదలో ఉండి ఆరోగ్యరీత్యా కావచ్చు, బ్లడ్ తక్కువ ఉన్న సందర్భంలో కావచ్చు, నేను సైతం అని ముందుకొచ్చి వారు ఇవ్వడమే కాకుండా వారి యొక్క ప్రోద్బలంతో సమాజానికి మంచి చేయాలని ఒక ఆలోచన పరులు బ్లడ్ ఇవ్వడంలో భాగంగా నర్సంపేట నియోజకవర్గ స్థాయిలో చూస్తే మరి తెలంగాణ ఉద్యమంలో ముందంజలో పనిచేసిన సోదరుడు రాజ్కుమార్ ఎన్ఆర్ఐ గారు మరి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇరవై మూడు సార్లు బ్లడ్ ఇవ్వడంతో పాటు ఎనిమిది సంవత్సరాలు నిర్విరామంగా కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా, గాంధీ జయంతి సందర్భంగా రెండు శుభదినాలను ఉంచుకొని బ్లడ్ కలెక్ట్ చేసి రెడ్ క్రాస్కైనా, సివిల్ సప్లై హాస్పిటల్కైనా, ఇంకా వేరే ఇతర వాటికి అందించడం వారి యొక్క సేవకు గుర్తించి ఈరోజు వారిని కూడా వేదిక మీదకి పిలవడం జరుగుతుంది. మరి అలాగే చిరంజీవి బ్లడ్ బ్యాంకు తొలుత పెట్టినప్పుడు నర్సంపేటలో సోదరుడు పంజాల రాజు సుత ఇరవై నాలుగు సార్లు బ్లడ్ ఇవ్వడం, క్యాంపులు నిర్వహించడం, మరి వారిని సుత ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి పిలవడం జరిగింది. సోషల్ యాక్టివిటీస్లో ప్రతి ఒక్క విషయంలో ముందుండి నర్సంపేట పట్టణ వాస్తవ్యులు వ్యక్తి సారీ రాజశేఖర్, అంబటి రాజశేఖర్, ఎర్రబెల్లి రాజశేఖర్ సోదరుడు సుత మరి ఇరవై మూడు సార్లు ఇవ్వడం,
ఇరవై రెండు ఇరవై రెండు
ఇరవై రెండు సార్లు ఇవ్వడం, వారి తోటి మిత్ర బృందాన్ని సుత ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసి చాలా సందర్భాల్లో నేను చూసిన ఈ రెడ్ క్రాస్లో వచ్చినాక అనేక సందర్భాల్లో సోదరుడి యొక్క సేవలు వినియోగించుకున్నాం. మరి అలాగే Pragna college Acharya degree college director పెద్దలు రవి రసగట్ల రవి సార్ గారు సుత మరి వారు సుత ఇరవై ట్వంటీ వన్ సార్లు బ్లడ్ ఇవ్వడంతో పాటు మరి మొన్న మేము రెడ్ క్రాస్ తరఫున మరి డాక్టర్ సాబ్ మేమంతా గౌరవ శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిర్వహించినప్పుడు రెడ్ క్రాస్ ఇచ్చినప్పుడు కూడా వారి యొక్క కాలేజీలో అవకాశం కల్పించడమే కాకుండా సోషల్ యాక్టివిటీస్లో ముందంజలో ఉన్నారు. మరి వీరిని గుర్తించి వంశీ సుత ఒక నాలుగు సార్లు బ్లడ్ ఇచ్చిండు సోదరుడు యువకుడు. వీరందరినీ రెడ్ క్రాస్ తరఫున సన్మాన కార్యక్రమానికి పిలవగానే వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ ఐఎంఏ గారు మాట్లాడాల్సి వస్తుంది.
అందరికీ నమస్కారము. మరి ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనార్స్ డే సందర్భంగా రోటరీ క్లబ్ రెడ్ క్రాస్ తరఫున నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి బ్లడ్ డోనార్స్ అందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నది వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ కానీ మిగతా వాళ్ళని చైతన్యం చేయడం కానీ గత పది సంవత్సరాల నుంచి నర్సంపేటలో నిర్వహిస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా నా తరపున, రెడ్ క్రాస్ తరపున మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. దేనికంటే ఎన్నో సందర్భాలలో అత్యధిక దొరికే బ్లడ్ గ్రూప్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దొరకక పేషెంట్స్ ఇబ్బంది పడుతుంటారు. మరి వీళ్ళు వాలంటరీగా వచ్చి వాళ్ళకు హెల్ప్ చేసడమే కాకుండా మిగతా వాళ్ళను కూడా ప్రోత్సహించడం జరుగుతుంటుంది. ఇందులో భాగంగా గత టూ ఇయర్స్ నుంచి నర్సంపేటలో కూడా సిఎస్సిలో మనకు blood collection bank, blood bank కాదు కానీ బ్లడ్ కలెక్షన్ బ్యాంక్ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని కొన్ని క్యాంప్స్ తోటి అక్కడ కేవలం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ యూనిట్స్ మనకి ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి. లాస్ట్ ఇయర్ ఇదే కోవిడ్ సందర్భంలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు ప్రతి మండలానికి సుమారుగా వెయ్యి యూనిట్లు తగ్గకుండా బ్లడ్ డొనేషన్ కలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయిలోనే మనకు నెంబర్ వన్ మన కాన్స్టిట్యున్సీ అని మనకు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మరి దాని తర్వాత కూడా ప్లాస్మా డోనా ప్లాస్మా డోనార్స్ని కూడా మనం ఇక్కడి నుంచి కొద్ది మందిని మనం ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా పంపించడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాల్ని మరి మన వాళ్ళు ఎక్కువగా అంటే ఇచ్చిన దాంట్లో ఎక్కువగా వాళ్ళను గుర్తించి ఈ ఈరోజు మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్న నిర్వహించుకుంటున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాను. Thank you.
అనేది చాలా సంతోషమైన విషయం. ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి సోదరుడు నారాయణ శాంతకుమార్ గారికి, అదేవిధంగా లెక్కల విద్యాసాగర్ రెడ్డి డాక్టర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఏదైతే మనం ఏ వస్తువైనా తయారు చేయగలం కానీ బ్లడ్ని మాత్రం తయారు చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ క్రియేట్ చేసుకొని బ్లడ్ ఇచ్చే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ విపత్కర పరిస్థితులలో ఏ బ్లడ్ బ్యాంక్లో కూడా బ్లడ్ దొరకడం చాలా కష్టంగా ఉంది. చాలామంది పేషెంట్స్ ఫోన్ చేస్తూ ఉంటారు. మరి అట్లాంటిది మనం మనకు మనమే వెళ్ళి రక్తదానం చేసే విధంగా ఉండాలని దీన్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు ఐఆర్సిఎస్ వారికి వారు మరీ ఇంకో కొంత కూడా చొరవ తీసుకోవాలని, అదేవిధంగా ఐఎంఏ వారు కూడా మరి ఇటువంటి విపత్కర పరిస్థితులలో పేషెంట్స్కి హెల్ప్ చేయడం, సిటీ స్కాన్ నుంచి మొదలు పెడితే ఇక్కడ నర్సంపేటలో మంచి సేవలు తీసుకొచ్చి పేషెంట్స్కి ముందుగా ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి విద్యాసాగర్ రెడ్డి గారికి, అదేవిధంగా మిగతా డాక్టర్స్ అందరికి, ఐఎంఏ బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా మన నర్సంపేటలోనే బ్లడ్ బ్యాంక్ వచ్చే విధంగా కృషి చేయాలని ఐఆర్సిఎస్కి విన్నవించుకుంటూ thank you.
జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి ఈ రోజున రక్తదాతల దినోత్సవ సందర్భంగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన రెడ్ క్రాస్ సొసైటీ నుంచి శ్రీ నారాయణ శాంతికుమార్ అన్నకి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ లెక్కల విద్యాసాగర్ రెడ్డి సార్ గారికి, అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్క మిత్రునికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, రక్తదాతలు అనేది చాలా ఎంతో ఒక సాహస సాహసోపేతమైనటువంటి కార్యక్రమంగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఆపదలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి అలాగే ఒక ప్రాణం పోసేటువంటి డోనార్ ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే చావు బతుకుల్లో ఉండేటువంటి ఆ వ్యక్తికి రక్తదానం చేయడం అనేది ఒక ప్రాణాన్ని మనం నిలిపినట్టు, ఒక ప్రాణాన్ని బ్రతికించినట్టు. కాబట్టి అలాంటి మనం ఆ రక్తదానం చేయడం అనేది నిజంగా మనం ఒక ఒక పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా రక్తదానం చేయడం అనేది చాలా మంచిది. అలాగే హెల్తీగా ఆరోగ్యవంతంగా ఉండడం, బ్లడ్ ఇంప్రూవ్మెంట్.